మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం గుంటూరు జిల్లా, కృష్ణా ఉమ్మడి జిల్లాల పట్టాభద్రుల ఎన్నికలు, శాసన మండలి సభ్యునిగా ఎన్నుకోవడానికి రేపు ఎన్నికలు జరిగిపోతున్నాయి. ఫిబ్రవరి 27వ తారీఖున పోలింగ్ తేదీ ఉంది. అటువంటి అభ్యర్థిగా ప్రియతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయనకు మీరందరూ కూడా మీ మద్దతు కోరడానికి ఈరోజు సోదరులు, మీ కాలేజ్ కరెస్పాండెంట్ ఉన్నటువంటి, స్కూల్ కరెస్పాండెంట్ ఉన్నటువంటి పెద్దలు మున్ను గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జనరల్గా అయితే అంత సీరియస్గా అందరూ కలిసి ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఉండదు. పబ్లిక్ పెద్దగా ఇంటరాక్ట్ అవ్వరు, గ్రాడ్యుయేట్స్ మాత్రమే వేస్తారు. అందులో మీలాగా చదువుకున్నటువంటి వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వాళ్ళు, టీచర్స్, అలాగే ఇంటలెక్చువల్స్ మాత్రమే ఓటేసేటువంటి ఎన్నిక కాబట్టి దీని మీద ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఎవరికి ఉండదు. కానీ ఈరోజు మేమందరం కూడా చూసాం, గత 8 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో సామాన్య ప్రజలు ఈ రాష్ట్ర పరిస్థితులను అర్థం చేసుకొని రాష్ట్రానికి ఒక దశను దిశను ఏర్పాటు చేయగలిగినటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడిని గెలిపించాలనే ఒక ఆలోచనతో సామాన్య ప్రజలు, చదువు లేనటువంటి వాళ్ళ దగ్గర నుండి, ముసలి వారి దగ్గర నుండి, 18 సంవత్సరాలు దాటినటువంటి యువకులు కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి మనందరి నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచి పెద్ద ఎత్తున ఆయనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఈ 8 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మనం అనుకున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మీరు చదువుకున్నటువంటి మేధావులుగా, టీచర్స్గా ఉన్నటువంటి మీరందరూ కూడా మీకు అన్ని విషయాలు చెప్పక్కర్లేదు, మీ అందరికి కూడా నాలెడ్జ్ ఉంది, చూస్తూ ఉన్నారు. సమాజంలో ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాల క్రితం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఈరోజు ఏ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్తా ఉన్నాయో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం మన కళ్ళ ముందు ఉన్నటువంటి రాజధాని. ఇంతకుముందు మనం గూగుల్ అడిగినా కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే చెప్పేటువంటి పరిస్థితి కాదు. కానీ ఈ 8 నెలల కాలంలో చిన్న పిల్లవాడిని కూడా, 4th class చదివేటువంటి పిల్లవాడిని అడిగినా which is the capital of Andhra Pradesh అంటే ఈజీగా అమరావతి అనేటువంటి పరిస్థితులు. అంటే ఒక రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా తయారు చేసినటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉంటే, ఈ 8 నెలల కాలంలో రాష్ట్రానికి రాజధాని నిర్మించేటువంటి కార్యక్రమంతో పాటు మనం అనుకున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. మీ ఇంటి చుట్టుపక్కల కానీ, మీ ఇంట్లో కానీ ఎంతోమంది పెద్దలు, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అటువంటి వారికి చెప్పినటువంటి మాట ప్రకారం 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000 చేయడంతో పాటు ఎక్కడున్నా కూడా ఆకలికి పేదవాడు ఇబ్బంది పడకూడదని అన్నా క్యాంటీన్లు పెట్టడం దగ్గర నుండి, పిల్లలకు ఏదైతే విద్యా కానుక దగ్గర నుండి అన్ని విషయాల్లో కూడా ముందడుగేస్తున్నటువంటి ప్రభుత్వం మనందరి ప్రభుత్వం, ఒక మంచి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుతూ ఉంది. గతంలో మీ అందరికీ కూడా తెలుసు, మీరందరూ కూడా ఎంతో కష్టపడి ప్రభుత్వ ఉద్యోగాల కోసం అనేక ప్రయత్నాలు చేస్తుంటారు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది. కానీ గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా, డిఎస్సి అనేది ఏర్పాటు చేయకుండా ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం రాష్ట్రంలో మెగా డిఎస్సి పేరుతో నోటిఫికేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ రాబోయేటువంటి నెల 2 నెలల్లోనే పెద్ద ఎత్తున 16,700 ప్రభుత్వ ఉద్యోగాల్ని భర్తీ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయబోతా ఉంది. ఒక పక్కన ఉద్యోగ కల్పనతో పాటు ప్రైవేట్ ఏదైతే పెద్ద ఎత్తున నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దాంట్లో ప్రైవేట్ కంపెనీలను ఆకర్షించేటువంటి క్రమంలో మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక కంపెనీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చి తమ కార్యకలాపాలను మొదలుపెట్టేటువంటి ప్రక్రియను శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా మీరందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మంచి పనికి మేమందరం కూడా మీతో పాటు ఉన్నాము అని చెప్పి తెలియజేయడానికి మరొకసారి మనందరం కూడా అవకాశం వచ్చింది. కాబట్టి సామాన్య ప్రజలు బలంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. మేధావులు, చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యావేత్తలకు ఉన్నటువంటి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ ఎన్నికను ఒక అవకాశంగా సద్వినియోగం చేసుకొని తప్పకుండా మనందరికీ సుపరిచితులైనటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ప్రాంతంలో అందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తి. సుదీర్ఘకాలం పాటు ఒక విద్యా సంస్థలు నడుపుతూ విద్యావేత్తగా, ఒక అడ్వకేట్గా, రాజకీయ నాయకుడిగా, అలాగే మంత్రిగా, ఎడ్యుకేషన్ శాఖ మంత్రిగా ఆయనకు అన్ని ఇబ్బందులు కూడా తెలుసు. ఈరోజు టీచర్స్గా పనిచేస్తున్నటువంటి మీరు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారో, మీకు ఎటువంటి అవకాశాలను ఇస్తే మీరందరూ కూడా ముందుకు సాగుతారో ఆయనకు పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అందుకని ఏదైతే ఈ అవకాశం ఉందో, ఈ శాసన మండలి ఎన్నికలు మనందరి ప్రభుత్వమైనటువంటి కూటమి ప్రభుత్వాన్ని బలపరచడానికి, ఆ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి మంచి కార్యక్రమాల్ని మీరందరూ కూడా సహకరిస్తూ ఈ ఎన్నికల్లో తప్పకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు. అంటే జనరల్ ఓట్స్ లాగా ఏదో మనం ఒక సింబల్ ఉండదు, ఉండేది మాత్రం పేరు మాత్రమే ఉంటుంది. ఆ పేరు పక్కనే వాళ్ళు ఇచ్చేటువంటి పెన్తోనే మీరు టిక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
సో మనం ఒకటే ఓటేస్తాం, ఒకటే ఫస్ట్ ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీరు తప్పకుండా వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడానికే ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సోదరిమణి కూడా మీ బాధ్యతగా భావించి ప్రతి ఓటును కూడా తప్పనిసరిగా 27వ తారీఖున ఎటువంటి పనులు ఉన్నప్పుడు కూడా స్కూల్ ఉన్నా 27th election ఉంది, తప్పకుండా మీ డైరెక్టర్ గారు కూడా మీకు అవకాశం ఇస్తారు. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎక్కడున్నా కూడా మీ ప్రాంతంలో పోలింగ్ స్టేషన్ నంబర్తో పాటు ఇప్పుడే సోదరుడు బుజ్జి గారు చెప్పాడు, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. రేపు ఆయన లిస్ట్ తీసుకొని వచ్చి మీ స్కూల్లో ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా ఆ స్లిప్ అందిస్తారు. మీరు ఆ రోజు మాత్రం మీ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి మొదటి ప్రాధాన్యత ఓటు మేము నంబర్ మాత్రమే 1 అనే నంబర్ మాత్రమే వేయాలి. అది ఆయన పేరు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సీరియల్ నంబర్ ఎక్కడ వస్తుందో ఆయన పేరు పక్కన 1 అని వేయాలి. అది ఈ ఓటింగ్ సిస్టమ్. అది వేరే 1 2 వేయాల్సిన పని. మీరు ఎక్కడ ఎవరికి వేయాలనుకుంటారో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి 1వ నంబర్ ఆయన పేరు పక్కన వేస్తే ఓటు అవుతుంది. అదే పెన్ వాళ్ళు ఏదైతే పోలింగ్ స్టేషన్లో ఇచ్చేటువంటి పెన్నే వాడాలి. మన దగ్గర పెన్ ఉన్నా పెన్సిల్ ఉన్నా మనం వాడకూడదు. సో ఈ ఎలక్షన్ని మీరు తప్పనిసరిగా బాధ్యతగా తీసుకొని ఆయన అఖండ మెజార్టీతో గెలుస్తాడని ఇప్పుడే సర్వేలు ఉన్నాయి. కానీ మన వంతు మేము కూడా మీ అందరి దగ్గరికి వచ్చి ఓటు అడగాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మీరు లేట్ అయినందుకు మీ అందరు కూడా అన్నిగా భావించకుండా తప్పనిసరిగా 27వ తారీఖు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే మీ ఓటుని సద్వినియోగం చేసుకొని 1వ నంబర్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.